నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 215. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. తక్కువ ఉన్నవాడు పేదవాడు కాదు, ఎక్కువ కావాలనుకునేవాడే నిజమైన పేదవాడు. అరయ తక్కువ ఉన్నట్టి వ్యక్తి ఎప్పుడు పేదవాడు కానే కాదు పృథ్వీపైన, ఎక్కువెక్కువగాను ఆశించువాడే పృథ్వీపైనున్న నిజమైన పేదవాడు, పృథ్వీపైనున్న నిజమైన పేదవాడు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.